ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్స్ మీడియా మిత్రులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి నకిలీ మద్యం కేసుపై ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు ఎంత దుర్మార్గంగా ఉందో మీ ద్వారా ప్రజలకి తెలియచేద్దామనే ఉద్దేశంతో ఇక్కడ కూర్చోవడం జరిగింది. మీరందరూ గమనించారు, రాష్ట్ర ప్రజలందరూ గమనించారు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కల్తీ మద్యం మీద బెల్ట్ షాపులు, సిట్టింగ్ రూములు అక్రమంగా జరుగుతున్నటువంటి ఈ కల్తీ మద్యం దందా మీద సిబిఐకి కేసులు ఒప్పజెప్పాలనేటువంటి దీని మీద పెద్ద ఎత్తున నిరసన ర్యాలీలు చేసి ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఎక్సైజ్ స్టేషన్లో సిబిఐకి ఒప్పజెప్పాలని చెప్పేసి మా రిప్రజెంటేషన్స్ సమర్పించడం మీరందరూ గమనించింది. ఒక మూడు అంశాలు ఈ కూటమి ప్రభుత్వాన్ని అడుగుదామని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. మొట్టమొదటిగా సిబిఐ ఎంక్వైరీ చేయడానికి, కల్తీ మద్యం మీద సిబిఐ ఎంక్వైరీ చేయడానికి చంద్రబాబు నాయుడు గారికి కానీ ఈ కూటమి ప్రభుత్వానికి ఏమైనా అభ్యంతరం ఉందా? మరి సిబిఐ ఎంక్వైరీ చేయాలని ఎందుకని మీరు లెటర్ రాయరు, మీరు దానికి ఎందుకు ప్రయత్నం చేయలేదని అని చెప్పేసి అడుగుతున్నాం. ఎందుకంటే మీ మిత్రుడు, మీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి జనార్దన్ అనేటువంటి వ్యక్తి కల్తీ మద్యమాన్ని నేనే చేశాను, ప్రభుత్వానికి సంబంధం లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి అది ఆఫ్రికా నుండి ఒక వీడియో రిలీజ్ చేశాడు. మరి ఆంధ్రాకు వచ్చిన తర్వాత జోగి రమేష్ అనే వ్యక్తి చెప్తేనే నేను ఇది చేశానని చెప్పేసి అని అన్నారు. నేను అడుగుతున్నాను, జోగి రమేష్ గారు లైవ్ డిటెక్టర్కి నేను సహకరిస్తాను, నన్ను మీరు ఎట్లనైనా కానీ ప్రశ్నించవచ్చు, మీకు ఆ దమ్ముందా అని చెప్పేసి అడిగినప్పుడు, ఆయన నన్ను ప్రశ్నించండి అని నేను అడిగినప్పుడు, నాకు సంబంధం ఉందో లేదో ప్రశ్నించండి అని నేను అడిగినప్పుడు, వైసీపీ పార్టీకి సంబంధించి మీరు పుయ్యాలని అనుకుంటున్నారు కదా, సిబిఐకి ఎందుకు మీరు ఈ కేసుని ఒప్పచెప్పరు అని చెప్పేసి అడుగుతా ఉన్నా. మూడో పాయింట్, ఈ రాష్ట్రంలో కల్తీ మద్యం చేయడానికి ప్రభుత్వ షాపులుంటే కల్తీ మద్యం చేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే బెవరేజెస్ నుండి డిపార్ట్మెంట్ స్టోర్కి వస్తుంది, అక్కడ నుంచి షాప్స్కి మీ యొక్క మద్యం వస్తుంది. అక్కడ నుంచి ఎటువంటి కల్తీ మద్యం చేయడానికి అవకాశం లేదు. ఆధార్ కార్డులు తీసుకుంటారు, వాళ్ళకి సంబంధించినటువంటి మద్యమాన్ని ఇస్తారు, బాటిల్స్ ఏమైనా ఉంటే అవి ఇస్తారు. మరి ఈరోజు జరుగుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానం, ప్రభుత్వ మద్యం షాపులు తీసేసి ప్రైవేటు మద్యం షాపులు పెట్టి తెలుగుదేశానికి సంబంధించినటువంటి కూటమి నాయకులకు సంబంధించినటువంటి వారికి మాత్రమే ఈ మద్యం షాపులు వచ్చేటట్లుగా చేసి ఊరు ఊరు 3, 4, 5 బెల్ట్ షాపులు వేలం పాటలేసి మరి మీ యొక్క నాయకులకి, మీ తెలుగుదేశం నాయకులకు కానీ మీ కూటమి నాయకులకు కానీ వాళ్ళకి ఇచ్చి, ఎందుకంటే మీకు వేరే పనేమి లేదు, మీ నాయకులకి వేరే పని లేదు. ఎందుకంటే అన్ని హామీలు ఇచ్చారు ఈ రాష్ట్రంలో. ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలకి ఎలక్షన్ల ముందు ఇంటింటికి తిరిగి ఆడపిల్లలు కనపడితే 18 ఏళ్ళు నిన్ని అటైతే నీకు 1500 వచ్చేసేస్తుంది, 18,000 నెలకు వచ్చేసే సంవత్సరానికి వస్తుందని చెప్పేసి చెప్పారు. చదువుకున్న కుర్రోళ్ళు కనపడితే మీకు ఉద్యోగాలు వచ్చేస్తాయి, లేకపోతే 3,000 ఇస్తానని చెప్పేసి చెప్పారు. ఆడోళ్ళు కనపడితే మీకు 3 సిలిండర్లు ఫ్రీ అన్నారు, మీరు రైతు కనపడితే మీకు 13,500 కాదు మీకు 20,000 ఇస్తామని చెప్పేసి చెప్పారు. అన్ని అబద్ధపు మాటలు, కలబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు అడుగుతారనేటువంటి భయంతో ఈ మద్యం షాపుల్లో ఉండేటువంటి బెల్ట్ షాపులు పెట్టుకోవడానికి కొంతమంది నాయకులు పాటలు పాడుకొని, మండలం స్థాయి నాయకులైతేనేమో మండలంలో షాపులు, గ్రామ స్థాయి నాయకులైతేనేమో బెల్ట్ షాపులు, ఆ బెల్ట్ షాపుల కంటే ఇంకా వాళ్ళకంటే కింద ఉన్నటువంటి కార్యకర్తలు, మీ తెలుగుదేశానికి సంబంధించిన కార్యకర్తలు ఆ షాపుల పక్కన చీకులు కొట్లు, ఆ షాపుల పక్కన మందు షాపుల పక్కన సిట్టింగ్ రూములు, ఆ మందు షాపుల పక్కన బోండాలు, ఆ తర్వాత అక్కడే గ్లాసులు కానీ వాటర్ కానీ పెట్టుకునే షాపులు అవి చేస్తున్నారు. ఎందుకంటే ప్రజలకి ముఖాలు చూయించలేరు కాబట్టి. ఇది బెల్ట్ షాపులు పెట్టి, ప్రైవేటు షాపుల ద్వారా బెల్ట్ షాపులు పెట్టి దాని ద్వారా ఈ కల్తీ మద్యమాన్ని ఇస్తున్నారు అనేది చెప్తా ఉన్నాం. అదే ప్రభుత్వ షాపులు కానీ ఉంటే కల్తీ మద్యం చేయడానికి లేదు. బెల్ట్ షాపులు లేకపోయినా కానీ షాపుల్లోనే, ప్రభుత్వ షాపుల్లోనే కొనాలి కాబట్టి కల్తీ మద్యం ఉండడానికి లేదు. ఇది ఒక పథకం ప్రకారంగా చంద్రబాబు నాయుడు గారి దగ్గర జయచంద్రారెడ్డి అనేటువంటి వ్యక్తికి తంబళ్ళపల్లిలో ఆయనకి తెలుగుదేశానికి సంబంధించినటువంటి సీట్ ఇచ్చి, ఇదే జనార్దన్ అనేటువంటి వ్యక్తి, నరేంద్ర అనేటువంటి వ్యక్తి, చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ బాబు గారితో సత్సంబంధాలుండి సీట్లు తీసుకుని తెలుగుదేశానికి సంబంధించినటువంటి వాళ్ళు ఈ రాష్ట్రంలో కల్తీ మద్యం దందా చేస్తున్నారని చెప్పేసి చెప్తున్నాం. మరి ఎక్కడ జోగి రమేష్ గారి మీద మీరు చెప్తారు? ఇదే జనార్దన్ అనే ఆయన ఆఫ్రికాలో ఉండి ఒక వీడియో ఇది రిలీజ్ చేశారు. అందులో ఈ ప్రభుత్వానికి సంబంధం లేదు, నేనే ఈ మద్యం అక్రమ దందా చేశాను, కల్తీ మద్యం దందా చేశానని చెప్పేసి ఆయన చెప్పాడు. మరి నిన్న జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు జరిగినటువంటి ఈ యొక్క ఉద్యమాన్ని చూసి ఇది టీడీపీ మీదకు వస్తుంది అని చెప్పేసి జయచంద్రారెడ్డి గారిని సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేస్తే అయిపోదు, ఖచ్చితంగా వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలి. ఎందుకని జయచంద్రారెడ్డిని ఆయన మీద లుకౌట్ నోటీస్ ఎందుకు ఇలా విదేశాల్లో ఉండేటువంటి ఆయన మీద ఎందుకు లుకౌట్ నోటీసులు ఇవ్వట్లేదు? మీకు ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు 5,000 పైచిలుకు మీరు మద్యంలో స్కామ్ చేశారు. జిల్లాల వారీగా చేశారా? వీళ్ళే ఈ జనార్దన్ అనేటువంటి వ్యక్తి, జయచంద్రారెడ్డి అనేటువంటి వ్యక్తి, ఈ సురేంద్ర నాయుడు అనేటువంటి వ్యక్తి రాష్ట్రం మొత్తం చేశారనేది మీరు చంద్రబాబు నాయుడు గారు మీరు సిట్ వేస్తే తేలదు, మీరు సిట్ వేస్తే ఈ బయటకు రావు. నిజాలు బయటకు రావాలంటే, ఎందుకంటే మా demand YSR Congress party demand ఒకటే, ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, వీళ్ళ దగ్గర నుంచే ఈ కల్తీ మద్యం దందా జరిగిందని చెప్పేసి పూర్తిగా మేము చెప్తా ఉన్నాం. మరి ప్రభుత్వమే ఈ దందా చేస్తున్నప్పుడు ఈ ప్రభుత్వమే సిట్టేస్తే కుదరదు. ఖచ్చితంగా ఇది ప్రాణాలకు సంబంధించి, లక్షల ప్రాణాలకు సంబంధించినటువంటి వ్యవహారం కాబట్టి అనేక మంది ప్రాణాలు కోల్పోయారు, కుటుంబాలు నాశనం అయిపోయినాయి. ఒకవేళ బ్రతికున్న ఈ స్పిరిట్ తాగినటువంటి, ఆఫ్రికా స్పిరిట్ తాగినటువంటి వాళ్ళకి కిడ్నీలు కానీ లివర్ కానీ ఇవన్నీ కూడా పాడైపోయి వాళ్ళ కుటుంబాలు ఈ రోజున వ్యాధిగ్రస్తులై కుటుంబాలు చితికిపోతూ ఉన్నాయి. అనేక ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వమే హత్యలు చేసేటువంటి పరిస్థితి జరుగుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం దీన్ని వెంటనే ఇందులో ఇన్వాల్వ్ అయ్యి సిబిఐ దర్యాప్తు జరిపించి వీళ్ళకి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి తెలుగుదేశానికి సంబంధించి కావచ్చు, ఇంకా వేరైనా కావచ్చు, వాళ్ళందరినీ కూడా బయటకు తీసి వాళ్ళని శిక్షార్హులను చేయాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాం. నేను ఒకటే అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారు, జోగి రమేష్ గారికి సంబంధం ఉందని చెప్పేసి మీ యొక్క జనార్దన్, మీరేమో వీడియో సాయంత్రం ఆదివారం మీరేమో ప్రెస్ మీట్ ఇస్తారు. ఏదైతే సోమవారం జనార్దన్ అనేటువంటి వ్యక్తి వీడియో రిలీజ్ చేస్తాడో ఆ వీడియో రిలీజ్ చేసే దాని విషయాలే సోమవారం రిలీజ్ చేస్తాడో దాన్ని మీరు ఆదివారం సాయంత్రం ప్రెస్ మీట్లో చెప్తారు. మరి కస్టడీలో ఉన్న రాగానే అతన్ని కస్టడీలోకి తీసుకున్నారు. కస్టడీలో ఉన్న అతను వీడియో రిలీజ్ ఎలా చేస్తాడు? ఈ విషయాలు మీరు ఆదివారం సాయంత్రమే ఎలా మీరు మాట్లాడతారు? మరి ఇదంతా అయిపోగానే ఎవరికి చెప్పకుండా గుట్టు చప్పుడు కాకుండా ఢిల్లీ వెళ్ళి పెద్దలతో మేము ఎటోకట్ట జగన్మోహన్ రెడ్డి గారిని లిక్కర్ కేసులో విడిపించాలని అనుకున్నాం, 10 కోట్లు మేము 11 కోట్లు పెట్టి వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని అన్నాం, అది కుదరలేదు. అయ్యా నీకు దండం పెడతాం మోదీ గారు అని చెప్పేసి ఈ లిక్కర్ దందా ఏదైతే మద్యమ దందా ఉందో లిక్కర్కి సంబంధించి దీనిలో ఇదంతా పూర్తిగా మా వాళ్ళే చేశారు, అందులో మాకు సంబంధాలు ఉన్నాయి, మరి మీకు కూడా వాటాలు ఇస్తామని చెప్పేసి చెప్పారో ఏమో నాకు తెలియదు, కానీ ఇది మా మీదకి రాకుండా చేయండి, సిబిఐ కేసు వేయమాకండి, మీకు దండం పెడతామని చెప్పేసి వాళ్ళు అక్కడ మాట్లాడుకొని వచ్చారని అని చెప్పేసి చెప్తా ఉన్నాం. లేకపోతే ఇంత అర్జెంటుగా అవసరమైంది, ఎందుకు సిబిఐ కేసులు వేయరు? జోగి రమేష్ గారికి, జనార్దన్ గారికి, ఈ జయచంద్రారెడ్డి గారికి ఏమైనా సంబంధాలుంటే మీరు సీట్లు ఇచ్చేటప్పుడు ఆ సీట్లని జోగి రమేష్ గారే ఇప్పించారా? జనార్దన్ ఒకవేళ జోగి రమేష్ గారు దీని లిక్కర్ దందాలో వాటా ఉంది అని అంటే మరి జోగి రమేష్ గారు రేపు పొద్దున నాకు చెప్పింది చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు అని అంటే మీరు ముద్దాయిలు అవుతారా అని చెప్పేసి అడుగుతున్నా. చంద్రబాబు నాయుడు గారు బాగా గుర్తుపెట్టుకోండి, జనార్దన్ చెప్తే జోగి రమేష్ గారిని ఆయన చెప్తే చేశానని జనార్దన్ చెప్తే, జోగి రమేష్ గారే చంద్రబాబు నాయుడును లోకేష్ బాబు చెప్పారని చెప్పేసి చెప్తే మీరు ముద్దాయిలు అవుతారా? మీ మీద ఎంక్వైరీ చేయించుకుంటారా? మీ మీద సిబిఐ ఎంక్వైరీ చేయించుకుంటారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మీకు సంక్షేమ పథకాలు చేయడం చేత కాదు, ప్రజల్ని ప్రశాంతంగా ఉండడం చేత కాదు. అధికారంలోకి రాకముందు తమ్ముళ్ళు నాణ్యమైన మద్యం ఇస్తాను నీకని చెప్పేసి చెప్పారు. ప్రభుత్వం అధికారంలో ఉన్నాయా? మందు తయారీ ఒక కుటీర పరిశ్రమల్లాగా చేస్తున్నారంటే ఇంతకంటే దుర్మార్గం ఉందా? ఒకసారి చూడండి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి పాలన, సిగ్గు తెచ్చుకోండి ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూసి. ప్రభుత్వమే మద్యం షాపుల్ని పెట్టింది. ఎక్కడ కూడా కల్తీ మద్యం జరగకుండా డైరెక్ట్గా షాపులకి మద్యం వచ్చేటట్టు కంపెనీల నుంచి వచ్చేటట్లుగా చేశారు. మద్యం కొనాలంటే డైరెక్ట్గా పర్సన్ రావాలి, ఆధార్ కార్డు ఇవ్వాలి, 2 బాటిల్స్ కంటే ఎక్కువ ఇవ్వరు. బయట ఎక్కడ కూడా కూర్చొని తాగడానికి లేదు.
వారి ఇంటి దగ్గర కానీ వాళ్ళకి సంబంధించినటువంటి ప్రైవేట్ ప్లేసుల్లో కానీ మద్యం సేవించాల. ఒక సెబ్ అనేటువంటిది పెట్టి ఎక్కడైనా రోడ్ల మీద కానీ పొలాల్లో కానీ మద్యం తాగుతూ ఉంటే వాళ్ళని అరెస్టులు చేసి కేసులు పెట్టి, మూడో బాటిల్ ఉన్నా కానీ కేసులు పెట్టి ఆ రోజు పాలన చేస్తే, ఈరోజు చూస్తున్నారా మీ పాలన చూస్తున్నారా? ఎక్కడ ఫోన్ కొడితే ఇంటికి వాలంటీర్లు ఇంతకుముందు ఫోన్ చేస్తే ఇంటింటికి వచ్చి ఎట్లా సర్వీస్ అందించారో, ఈరోజు ఫోన్ చేస్తే ఇంటికి బాటిల్స్ వస్తున్నాయి. ఎక్కడ చప్టాలు ఉంటే, ఎక్కడ రోడ్లు ఉంటే, ఎక్కడ పొలాల దగ్గర మధ్యలో తాగుతూ ఉంటే, ఆడవాళ్ళని తీసుకొని రాత్రులు ఒకవేళ ప్రయాణం చేయాల్సిన పని ఏదన్నా వస్తే అక్కడ రోడ్ల మీద తాగుతూ ఉండి ఆడవాళ్ళ మీద అగత్యాలు జరగడానికి కూడా ఇది ఒక కారణం అని చెప్పేసి చెప్తున్నాం. ఇది విధానం ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకొని వచ్చి ఒక భయానకరమైనటువంటి వాతావరణాన్ని ఈ రాష్ట్రంలో క్రియేట్ చేస్తూ మీ ఇష్టం వచ్చినట్టు దందాలు చేస్తూ ఉన్నారు. ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్లుగా చేస్తున్నారు. మీ పాలన ఎంత నీచంగా ఉందో, ప్రజల ప్రాణాల మీద శవాల మీద పేలాలు ఏరుకోవడం అంటే ఇదేనని నేను చెప్పేసి చెప్తా ఉన్నా. పోయారు, అక్కడ ఆరోగ్యానికి పాడైపోయి పోతున్నారు జనాలు. సరే హాస్పిటల్స్కి పోదామంటే ఆరోగ్యశ్రీ సేవలు కూడా ఎత్తేసావు. ఎక్కడికి పోవాలా? ఏం చేస్తున్నారు మీరు? ఈ చేసిన అప్పులన్నీ ఎక్కడికి తీసుకెళ్ళి పెడుతున్నారు? ప్రజలకు ఇస్తుంది ఏం లేదు. ఇప్పటికే 2,20,000 కోట్లు చేసి మొత్తం రాజధానికి తీసుకొని వెళ్ళేసి అక్కడ పెడితే ఇక్కడ ఉండేటువంటి పేద వర్గాలు మీరు వాళ్ళ దగ్గర నుండి సంపద సృష్టిస్తున్నానని వాళ్ళ దగ్గర నుండి కరెంటు బిల్లుల ద్వారా దోచుకుంటా ఉన్నారు, వాళ్ళ రక్తం తాగుతున్నారు, మద్యం సారాదాగా వాళ్ళ దగ్గర నుంచి డబ్బు సంపాదించుకుంటున్నారు. మీ ఈ రాష్ట్రంలో స్మగ్లర్లు ప్రతి ఒక్క గ్రామానికి స్మగ్లర్లు, తెలుగుదేశానికి సంబంధించినటువంటి కూటమి నాయకులు స్మగ్లర్స్గా మారిపోయారు. యూరియా వస్తే యూరియాని బ్లాక్ చేసుకోవడం, దాన్ని స్మగ్లింగ్ చేయడం, మద్యానికి సంబంధించి స్మగ్లింగ్ చేయడం, ఇంకా ఏదైనా కానీ ఒక స్మగ్లర్ లాగా ఒకవేళ ఏదైనా వీళ్ళకి పంటకు సంబంధించి వస్తే వాటిని రేట్లు తగ్గించేసేసి మధ్యలో బ్రోకర్లను పెట్టేసేసి వాటిని అక్కడ సంపాదించుకోవడం చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. మా డిమాండ్ ఒకటే, ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా బెల్ట్ షాపులు ఉండడానికే లేదు, సిట్టింగ్ రూముల్లో తీసేసేయాలి, ప్రభుత్వ మద్యం దుకాణాలు రావాలి అని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఎక్కడ కల్తీ ఇప్పుడు వెంటనే ఇమీడియట్గా ప్రతి ఒక్క బెల్ట్ షాప్ కానీ వాటి దగ్గర ఎక్కడ బాటిల్స్ ఉంటే వాటిని తీసి కల్తీ మద్యమానికి సంబంధించినటువంటి ఈ వీటన్నిటిని కూడా అరికట్టాలి. వాళ్ళ మీద ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. వాళ్ళకి ప్రజల్ని చంపేస్తున్నటువంటి మర్డర్ కేసులు కూడా పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉందని అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని, కూటమి నాయకుల్ని డిమాండ్ చేస్తున్నాం. అంతేగాని జోగి రమేష్ గారికి సంబంధం ఉంది, ఇంకా వైసీపీ వాళ్ళకి ఎలా ఎలా కేసులు పెడదామా, ఈరోజు ప్రెస్ మీట్ పెడితే రేపు పొద్దున ఈయన మీద ఏం కేసు పెడదాం, వీటికి భయపడే పరిస్థితి లేదు. మీరు చేస్తున్నటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం వలన ఈ రాష్ట్రంలో నియోజకవర్గానికి ఒక జైలు కావాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. జైలుని మేము కానీ ఎదురు తిరిగి మేము కానీ ప్రశ్నించడం మొదలు పెడితే మీరు నియోజకవర్గానికి ఒక జైలు కట్టినా కానీ సరిపోదని చెప్పేసి చెప్తున్నాం. వాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడర్ అంతా సిద్ధంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని మీరు అసెంబ్లీలో మాట్లాడకుండా జగన్మోహన్ రెడ్డి గారి గొంతు నొక్కడం ద్వారానే ప్రజలే జగన్మోహన్ రెడ్డి గారి గొంతుకగా బయటకు వచ్చి ఉద్యమాల ద్వారా ప్రశ్నిస్తున్నారు మిమ్మల్ని. సంవత్సరం 2 సంవత్సరాలు కాకముందే ప్రజలు రోడ్డు ఎక్కారు, మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారని చెప్పేసి చెప్తున్నా. వీటిని వెంటనే ఆపకపోతే ముందు ముందు రోజుల్లో మీ ప్రభుత్వం మీదకి, బెల్ట్ షాపుల మీదకి, ఏదైతే మద్యం షాపులు ఉన్నాయో వాటి మీద కూడా దాడి చేసేటువంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తున్నా. తర్వాత అధికారులకి ఒకటే చెప్తున్నాం, మీ కుటుంబాలు బతికితేనే కాదు, ప్రజలు బ్రతకాలి. ప్రజల్ని నాశనం చేసి మీ కుటుంబాలే బాగుండాలని చెప్పేసేటువంటి తెలుగుదేశం గోండాల్లాగా పచ్చ చొక్కాలు వేసుకొని చేస్తున్నటువంటి కొంతమంది ఉద్యోగులు ఆ విధానాలు మానుకోండి. తొందరలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుంది. మీరు చేసిన తప్పిదాలని డిజిటల్ బుక్లోకి ఎక్కిస్తున్నాం. ఉద్యోగం రిటైర్ అయిపోయి పోతామని అనుకుంటారేమో, మీకు సంబంధించినటువంటి అక్రమంగా చేసిన కేసుల మీద, మీరు సంపాదించినటువంటి అక్రమంగా సంపాదించినటువంటి వాటి మీద కూడా ఖచ్చితంగా బయటకు తీస్తాం. మీరు దీనికి ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు ప్రజలకి తప్పు చేస్తే ఖచ్చితంగా తప్పు చేశారని చేయండి, మంచి చేస్తే మంచి చేశారన్నట్టుకు చేయండి. అక్రమ కేసులు పెట్టే విధంగా మీరు ఉండొద్దు. మీరు పచ్చ చొక్కాలు వేసుకున్న తిరిగిన పచ్చ క్రిమినల్ లాగా మీరు మారొద్దు అని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఈ విధానాలు మార్చుకోవాలి. వీటి మీద మద్యం, కల్తీ మద్యం మీద మీరు కూటమి నాయకులు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you అండి.